Hi hello welcome to Sai Prashanth Boga channel. ఈరోజు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మెయిన్గా వంకాయలండి, గ్రీనిష్ కలర్లో ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఆ తర్వాత టమాటాలు మంచిగా ఎర్రటి తీసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఉల్లిగడ్డ, ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, పొడి కారం కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి తాలింపులకు ఉండాలి కాబట్టి వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ఏంటిది యాంటీబయాటిక్. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఆ తర్వాత టేస్టీ కోసం కొత్తిమీర మరియు మేతి ఆకు. ఓకేనా? ఏం లేదండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని పక్కకు పెట్టుకున్నాక వంకాయలు మంచిగా కట్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మరి పొట్టు కాకుండా మరి పొడుగు పొడుగు ఉండకుండా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డని పొడుగా తరమాలండి, చిన్నగా వద్దు. చూస్తున్నారు కదా. ఆ తర్వాత పచ్చిమిర్చి తాలింపులోకి అని చెప్పాను కదా, ఒక 3 తాలింపులోకి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటా మంచిగా దగ్గర కట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే మ్యాండేటరీ. తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఈ వంకాయలు కూడా అండి తోడమలు కొంతమంది చిన్నగా కోస్తారండి, అవసరం లేదంటే కొంచెం మంచిగా మిడిల్లో చూపించిన విధంగా అలా కోసి పక్కకు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ సైజులో తీసుకోవాలండి. వంకాయలు కోసేటప్పుడు ఖచ్చితంగా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళలో కాస్త ఉప్పు అయితే ఖచ్చితంగా వేయాలండి. ఓకేనా? ఎందుకంటే వంకాయలు నల్లగా అవుతాయి కాబట్టి. సో స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో సరిపడినంత నూనె పోయాలి. నూనె పోసినాక ఆవాలు కొంచెం వేడెక్కుతుంది కదా, వేడెక్కినాక మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అయితే కామన్ అండి దేంట్లో అయినా. ఆ తర్వాత మనం తరిగిన పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి వేసి కాసేపు అలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసి కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, మరీ సిమ్ వద్దు మరీ హై వద్దు, కొంచెం నార్మల్ రేంజ్ వచ్చినప్పుడు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని నీళ్ళల్లో నుండి తీసేసి మన కడాయిలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ ఇలాగే వేసుకోవాలండి. మీరు వంకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అండి. చూస్తున్నారు కదా, మంచిగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫుల్ పెట్టేసుకొని మొత్తం ఇవన్నీ వేసి కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, అందుకే వంకాయ అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ టైం వంకాయ గుత్తులు కూడా ఎలా పెట్టాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, కొంచెం వేగినాక అయినాక ఒక ప్లేట్ పెట్టుకోవాలి మన గంజుకు సరిపడినంత. దానిపైన కొన్ని వాటర్ పోయాలి, ఎందుకంటే కింద అడుగు అంటకుండా ఉండడానికి మనం వాటర్ పోస్తామండి. అసలు మీరు పెడతారు అసలు? మేమైతే ఖచ్చితంగా ఏదైనా ఫ్రై చేసినప్పుడు కర్రీ చేసినప్పుడు అట్లా పెడతాము. సో ఎందుకంటే వాటర్ అనేది దాంట్లో ఏర్పడతాయండి. చూస్తున్నారు కదా, అంటే మనం వాటర్ పోయాం కదా ఫస్టే, అట్లా చూస్తున్నారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయినాక మనము పసుపు వేయాలి. పసుపు దేనికోసం? పసుపు కలర్ వస్తుంది, అలాగే ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. అందుకే ఏమైనా క్రీములు ఉన్నా కూడా కర్రీలో పోతాయి. సో అందుకే పసుపును కూడా మంచిగా వేసుకోవాలి. పసుపును వేసుకున్నాక చూస్తున్నారు కదా, కొంచెం చేంజ్ అయిపోయింది కలర్ ఆల్రెడీ. తర్వాత రుచికి సరిపడేంత కారం. ఆల్రెడీ మేము పచ్చిమిరపకాయలు 3 వేసాం కదా తాలింపులో, సో అందుకే చాలా తక్కువనే వేసాము. ఇప్పటి కాలంలో మాత్రం ఎంత తక్కువ తింటే అంత మంచిదండి కారం ఉప్పు. ఎందుకంటే తెలుసు కదా ఎన్నో డిసీజెస్ వస్తున్నాయి ఇప్పుడు, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కలుపుకొని ఉంచుకున్నాక ఆ తర్వాత మనం తరిగిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, టమాటాలు వేసేసి కొంచెం మనం సిమ్లో పెట్టుకోవాలి. యాక్చువల్గా ఆ వీడియో అప్పుడు చూపించడం మర్చిపోయినా. సో టమాటాలు పెట్టేసుకున్నాక సరిపడినంత టమాటాల పైన ఉప్పు వేయాలి. ఎందుకంటే అట్లేస్తే మనకు వంకాయ కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. అసలు వంకాయ కర్రీ అని కాదు, ఏ కర్రీ అయినా కూడా టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, అది వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే టమాటాలు వేయగానే కలిపితే అసలు ఉడకదు. సో అందుకే టమాటాలు ఉప్పు వేసి కలిపేసుకున్నాక సేమ్ అదే ప్రాసెస్ రొటీన్ మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పైన వాటర్ ఉంటాయి, కొంచెం ఫుల్ చేసుకుంటున్నా చూడండి, ఎందుకంటే ఫుల్ మిన్నే ఉంటే మనం అడుగు అంటుతుంది. సో అందుకే ఫుల్ పెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టేసి మనం క్యాప్ తీసి చూసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ అన్నీ కలుపుకోవాలి. అసలు చూడగానే రుచి ఆడేస్తుంది, అసలు తినాలి అని. ఆ తర్వాత ఉడికినట్లు అయినాక మనము ఈ కొరియాండర్ని, అంటే I mean కొత్తిమీర, అలాగే మేతి కూరని, అవి రెండు వేసుకోవాలి. ఎందుకంటే అది టేస్ట్ చాలా అంటే చాలా సూపర్ వస్తుందండి. చూస్తున్నారు కదా, చూడగానే కలర్ఫుల్గా కనబడుతుంది. కొత్తిమీర అంటే ఫుల్ ఫేవరెట్ అండి. అదైతే చిన్నగా మన గార్డెన్లో అలా వేసుకుంటే ధనియాలు మంచిగా మొలకొచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, మిక్స్ చేసి కలుపుకుంటూ ఉండాలి. అసలు వంకాయ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? అసలు మీరు వంకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే వంకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అండి. దీన్ని మనం రైస్తో తినొచ్చు, చపాతీతో తినొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.